రాజీవ్ గాంధీ జీవితం ఆదర్శప్రాయమని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాజీవ్ గాంధీ భారతదేశంలో సాంకేతిక విప్లవానికి నాంది పలికారని, ప్రపంచ శాంతి నెలకొల్పేందుకు కృషి చేశారని అన్నారు. స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు కల్పించేందుకు కృషి చేశారని, కేంద్రం నుండి నేరుగా స్థానిక సంస్థలకు నిధులు అందించేందుకు మార్గం సుగమం చేశారని, అన్ని వర్గాల ప్రజలకు మత స్వేచ్ఛ కల్పించారని, ప్రజాస్వామ్యంలో యువత భాగస్వామ్యం పెంచేందుకు ఓటు హక్కును ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది ఏళ్లకు తగ్గించారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. భారతదేశంలో సాఫ్ట్వేర్ రంగానికి పునాది బాటలు వేసింది రాజీవ్ గాంధీనని ఆయన అన్నారు.
భారతదేశ ఐక్యత సమగ్రత కొరకు ప్రాణాలర్పించినటువంటి త్యాగమూర్తుల్లో ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంట. నాకు తెలిసి దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేయడం జరిగింది. కానీ దేశ స్వాతంత్రానంతరం దేశ సమగ్రత లక్ష్యంగా ఇవాళ ఏ విధంగానైతే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఖలిస్తాన్ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టడానికి కొరకు మరి ఆమె ప్రాణాన్ని ముప్పు వాటిల్లబోతుందని ఊహించి కూడా ఇవాళ కఠినమైన నిర్ణయం తీసుకొని ఖలిస్తాన్ ఉగ్రవాదాన్ని అణచివేయడం జరిగిందో, మరి చివరికి ఆమె ఆ ఉగ్రవాద చేతిలో బలి కావటం, తదుపరి బాధ్యత చేపట్టిన రాజీవ్ గాంధీ గారు కూడా అంటే వాస్తవంగా ఆ తల్లి ఆదర్శాలకు అనుగుణంగా ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలింప చేయబడే విధంగా ఇలా యావత్ ప్రపంచంలో శాంతిని వెలువరింప చేయబడే విధంగా శ్రీలంకలో ఎల్టీటీ ఉగ్రవాదాన్ని నిలువరింప చేయడానికి కొరకు ఇలా భారతదేశం మరి శ్రీలంకకు సహాయార్థం సైన్యాన్ని పంపడం, ఎల్టీటీ ఉగ్రవాదులు ఏదైతుందో ఇలా రాజీవ్ గాంధీ గారిపై కక్ష పూని అప్పుడు ఆనాడు తొంభై ఒకటి తొంభై ఒకటి తొంభై రెండు ఎన్నికల సమయంలో శ్రీ పెరంబదూర్ ఆ ప్రాంతంలో ఏదైతుందో మానవ బాంబుగా వారిని బలి తీసుకోవటం మనకు తెలిసినటువంటి యొక్క చరిత్ర మనకు అందరికీ తెలిసిందే. అంటే వాస్తవంగా ఇవాళ భారతదేశం ఆనాడు ఇరవై ఒక్క దశాబ్దంలోకి తీసుకుపోయే విధంగా ఈ దేశంలో యువతకు ప్రాధాన్యత కల్పింప చేయబడాలనే లక్ష్యంతో ఏదైతుందో అంతవరకు ఉన్నటువంటి ఒక ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకే కుదింప చేయబడే విధంగా ఈ దేశ భవిష్యత్తు నిర్మాణంలో యువకుల యొక్క పాత్రను పెంపొందింప చేయబడాలనే లక్ష్యంతో ఏదైతుందో ఇలా పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కును కుదింప చేయబడటంతో పాటుగా ఇవాళ సాఫ్ట్వేర్ రంగానికి వీళ్ళ ఆరంభం ఆనాడు రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. అంటే వాళ్ళ దూరదృష్టిని మనం అభినందించక తప్పదని చెప్పంటున్నాను. వీళ్ళ దేశంలోని కోట్లాది యువతకు ఏదైతుందో ఉపాధి చూపెడుతున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ రంగానికి ఇవాళ దానికి ఆరంభం సూత్రధారి రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అట్లాగే ఈ దేశ భవిష్యత్తు గ్రామీణ ప్రాంతంతో మాత్రమే ముడిపడి ఉంది. స్థానిక సంస్థలను బలోపేతం చేసుకోబడినప్పుడు మాత్రమే ఇలా గ్రామీణ ప్రాంతం బలోపేతమయ్యే అవకాశం ఉంటుందనేటువంటి ఒక భావనతోని డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణను ప్రతిపాదించటం, ఇలా రాజ్యాంగ సవరణకు అనుగుణంగా ఏదైతుందో కేవలం ఎన్నికల నిర్వహణకే పరిమితం కాకుండా ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గ్రామానికి నిధులు సమకూర్చబడే విధంగా మరి రాజ్యాంగంలో మార్పులు చేసి ఇలా గ్రామీణ ప్రాంతం బలోపేతానికి బాట వేసింది రాజీవ్ గాంధీ గారు చెప్పని చెప్పక తప్పదంటుంది. మరి అటువంటి మహానుభావుడు వాస్తవంగా ఈ దేశంలో లౌకికవాదం అంటే కేవలం ఒక మతానికి పరిమితం కాకుండా దేశంలో ఉన్నటువంటి ఒక అన్ని కుల మతాలను సమానంగా గౌరవింప చేయబడే విధంగా అది హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అన్ని మతాలను మత స్వేచ్ఛ ప్రాతిపదికగా చెప్పంటున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క మతానికి పరిమితమైనటువంటి రాజకీయ పార్టీ కాకుండా ఏ విధంగా ముస్లిం ఇస్లాం మతంలో మరి ఇవాళ ఇతరులు చొరబడే అవకాశం లేకుండా మరి అన్నాడు రాజ్యాంగ సవరణ చేయడానికి కొరకు కూడా సిద్ధపడడం జరిగిందో, వీళ్ళ హిందూ మనోభావాలను గౌరవింప చేయబడాలి. ఇలా యావత్ హైందవ సమాజానికి ఆరాధ్య దైవమైనటువంటి యొక్క ఆ శ్రీరామచంద్ర ప్రభువు మనకు ఆదర్శమూర్తిగా నిలిచే విధంగా ఏదైతుందో ఆనాటి ఫైజాబాద్ కోర్టు తీర్పు అనుగుణంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇలా రామ మందిరం, అయోధ్య రామ మందిరం గేట్లు ఓపెన్ చేసి ఒక విధంగా తాళాలు పగలగొట్టి గేట్లు ఓపెన్ చేసి ఇలా రామ్లల్లా ఇవాళ ఏదైతే మనం గొప్పగా భావిస్తున్నామో ఆ దేవుణ్ణి మనం దర్శించుకునేటువంటి ఒక అవకాశం కల్పింపచేయబడింది మరి రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటారు. తదుపరి కాలంలో ఎనభై తొమ్మిదిలో వారు ప్రధానమంత్రిగా ఉన్ననాడే కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఏదైతే విశ్వ హిందూ పరిషత్ చేపట్టినటువంటి ఒక శిలాన్యాస్, శిలాన్యాస అంటే శంకుస్థాపన, ఇక్కడ శ్రీరామ మందిర నిర్మాణానికి ఏదైతే శంకుస్థాపన చేయబడింది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్ననాడు ఎనభై తొమ్మిదిలో ఆనాటి కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానం అనుగుణంగా, కోర్టు తీర్పుకు అనుగుణంగా ఏదైతుందో మరి నిర్మాణం ఆరంభింప చేయబడడం జరిగింది. సరే, తదుపరి కాలంలో జరిగిన పరిణామాలు వారు ఆనాడు వారికి మొత్తం పార్లమెంట్లో అత్యధిక స్థానాలు పొందినట్టుగా రాజకీయ పార్టీగా గుర్తింపు లభించినప్పటికీ, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా గుర్తింపు పొందబడినప్పటికీ, భారత రాష్ట్రపతిచే ప్రభుత్వం ఏర్పాటు చేయబడటానికి పిలుపు అందుకుని కూడా భారత ప్రజానీకం నాకు సంపూర్ణ మద్దతు ప్రకటింపు చేయలేదు కాబట్టి నేను ప్రతిపక్షంలో కూర్చుంటా అని చెప్పని అధికారం కొరకు తాపత్రయ పడకుంటే ఏదైతుందో ప్రతిపక్షంలో కూర్చొని ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా బాధ్యత నిర్వర్తించినటువంటి ఒక గొప్ప ప్రజాస్వామ్యవాది రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక మూలం స్వర్గీయ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం అని చెప్పంటారు. వారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ఇవాళ ఏ విధంగా గ్రామీణ ప్రాంతం, వ్యవసాయం, వ్యవసాయ కూలీలు, మహిళలు, ఆడబిడ్డల సంక్షేమం ప్రధానంగా భావిస్తామో యువత కూడా ప్రధానమైనటువంటి ఒక భావనతోని బాటలు వేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు రాజీవ్ గాంధీ గారు చెప్పే వారు లేకపోవటం నిజంగా ఇలా భారతదేశ చరిత్రనే కాదు, యావత్ ప్రపంచంలో ఇవాళ ఏదైతుందో ఒక గొప్ప నాయకుని కోల్పోయి మనకు దశ దిశ మరి కోల్పోయినామని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇదే ప్రతి కాంగ్రెస్ వాది, ప్రతి భారత పౌరుడు ఇవాళ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఇవాళ ఒక శాంతి దూతగా చెప్ప, ఒక శాంతి దూతగా ఇలా ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి ఒక నాయకుడిగా చెప్పంటారు. వారి ఆలోచన విధానం కేవలం ఒక దేశానికి పరిమితం కాకుండా ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి ఒక నాయకుడుగా, ఒక శాంతి దూతగా గుర్తింపు పొందినటువంటి ఒక నాయకుడు రాజీవ్ గాంధీ గారు చెప్పారు. సరే, ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి రాజకీయ ఆలోచన విధానాలు మనకు తెలియంది కాదు. ఎంతవరకు స్వార్థ చింతనతో సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడమే కానీ, మరి సమాజాన్ని ఏదైతుందో ఉగ్రవాదం అనే నెపంతో ఏదైతున్నదో రెచ్చగొట్టడమే కానీ జరుగుతున్నట్టు ఒక పరిణామాలలో ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం మనకు ఆదర్శనీయంగా ఉంటుందని చెప్పని భావిస్తూ వీళ్ళందరం కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతం, ఇలా రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన ఆశయాలకు అనుగుణంగా అందరం కూడా కలిసికట్టుగా పనిచేయడానికి ముందుకు పోవాలని చెప్పని నేను అందరికీ నేను సవినయంగా.